రాయలేలిన సీమ రతనాల సీమరా.
మా తెలుగు సోదరీ సోదరీమణులకు కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు అభివందనలు అందజేస్తూ ఉంది. స్వాతంత్ర సాధనతో ప్రతి ఒక్కరికి పని, కడుపు నిండా తిండి, ఒంటి నిండా గుడ్డ, తలదాచుకోవడానికి ఒక కొంప, చదువు, విద్య, విజ్ఞానం, వైద్య సదుపాయాలు, వృద్ధాప్య పెన్షన్లు గ్యారంటీ చేయబడతాయని ఆశించాం. కులము, మతము, జాతి, ప్రాంతీయ దుర్వివక్షత లేకుండా సమాన అవకాశాలు, సమాన హక్కులు అందరికీ ఉంటాయని, స్త్రీ పురుషులు సమానత, పరస్పర గౌరవ అభిమానాలతో సుఖప్రదమైన జీవితం గడపగలరని ఆశించాం.
తిరుపతి వెంకన్న, శ్రీశైల మల్లన్న, వీరబ్రహ్మం స్వామి వెలసిన సీమ. మంత్రుల, ముఖ్యమంత్రుల, ప్రధాన మంత్రుల, రాష్ట్రపతుల దేశానికందించిన నేల. ఇలా కరువు కాటకాల కుమిలిపోవుటేలా. ఆ రాయలసీమ ప్రాంతంలో ఒరే నాయన కన్నీళ్ల కథలు చూడరా, ఒరే నాయన కన్నీళ్ల కథలు చూడరా. రాయలసీమ ప్రాంతంలో ఒరే నాయన కన్నీళ్ల కథలు చూడరా, ఒరే నాయన కన్నీళ్ల కథలు చూడరా.